బ్రిటిష్ వారికే అప్పులు ఇచ్చే స్థాయిలోని దక్షిణ భారతదేశంలోని చెట్టియార్లు ఉండేవారు అనమాట. చెట్టినాడు ప్రాంతం వారు చెట్టినాడు. అదే బ్రిటిష్ వారికి అప్పులు ఇచ్చేవారు ప్రైవేట్ బ్యాంకులుగా జగత్ సేట్లు ఉండేవారు అనమాట. ఆ తర్వాత స్థానం చెట్టియార్లు, తర్వాత మార్వాడీలు, కొంతమంది గుజరాతీలు ఆక్రమించారు. ఫస్ట్ చూస్తే జగత్ సేట్లు ఫ్యామిలీ బ్రిటిష్ వారికి వచ్చారు. దాని గురించి ఇంకో వీడియోలో చర్చిద్దారు. ప్రస్తుతం చెట్టినాడుగానే పిలిచే ప్రాంతం ఇది మనకి తమిళనాడులో ఉందన్నమాట. రామచంద్రాపురం ఆ ప్రాంతం అనమాట. పంతొమ్మిది నాలుగులోనే ఇక్కడ అప్పట్లోనే వీళ్ళు చాలా విదేశాల్లోని వ్యాపారం చేస్తూ బాగా మంచి మంచి ఇల్లు కట్టుకున్నారన్నమాట. దాదాపుగా ఈ చెట్టినాడు అనే ప్రాంతంలోనే ఏ పదిహేను వేల ఇల్లుల దాకా ఓల్డ్ బిల్డింగ్స్ ఉన్నాయి. ఇవి చాలా అంటే ఒక్కో బిల్డింగు చాలా పురాతనంగా మంచి ఖరీదైనగా మంచి టేకుతోటి విదేశాల నుంచి తెచ్చిన బర్మా టేకుతో నిర్మించిన చెట్టినాడు ఇల్లులు చూస్తే చాలా మందికి చాలా గర్వంగా ఉంటుంది అన్నమాట. చెట్టినాడు ఇల్లు అన్నమాట. చెట్టినాడు అనేది దాదాపుగా ఒక పదిహేను నుంచి పదహారు గ్రామాలు, అంటే మొత్తంగా చెట్టినాడు ప్రాంతం డెబ్బై దాకా గ్రామాలు ఉన్నాయి. కానీ అందులో పన్నెండు గ్రామాల మటుకి బిల్డింగ్స్ చాలా బాగుంటాయి అన్నమాట. టేకు వుడ్తో కలపతోటి ఇక్కడ చేస్తుంటారు ఈ బిల్డింగ్స్. ప్రస్తుతం ఐదో తరం వారసులు ఈ బిల్డింగ్లు నడుపుతున్నమాట. అది చెట్టినాడు బంగ్లాలు కూడా విపరీతంగా ఉంటాయన్నమాట. ఇటు అలాగే ఇక్కడ మన దక్షిణ భారతదేశంలోని కోటలు ఎలాగ ఉంటాయి చూస్తే అలాగ ఉంటాయన్నమాట. ఒక్కొక్క బిల్డింగ్లు భూమికి ఈ నాలుగు నుంచి ఐదు అడుగుల ఎత్తులోని ఇల్లు నిర్మించారన్నమాట. శుభ్రతకు పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇస్తున్నారు ఈ ఇల్లులు. ఏడు సంవ ఏడు సంవత్సరాలు రెండు వందల మంది వడ్రంగులతో ఒక్కొక్క ఇల్లు నిర్మించారని చెప్తున్నమాట. కృషి పట్టుదలతో నిర్మించిన క్రాఫ్ట్ వర్క్ ఈ ఇళ్లలో చాలా మనకు కనిపిస్తుంటుంది. దానికి ఎగ్జాంపులే చిదంబరం విలాస్ అనమాట. దీనికి దీన్ని ప్రస్తుతం హోటల్గా మార్చారు. దీని ఫోన్ నెంబర్ ఏంటంటే తొంభై ఐదు ఎనభై ఐదు యాభై ఐదు అరవై నాలుగు ముప్పై ఒకటి అనమాట. అలాగే ఈ బిల్డింగ్స్ని చాలా అంటే Idf ఏర్పాటు చేసిన తర్వాత రూమ్స్ కావాలి కదా దక్షిణ భారతదేశంలోని వాళ్ళకి, అలాంటి ఈ రూమ్సే దానికి అనుకూలంగా ఉంటాయన్నమాట. ఇక్కడ బెల్జియం గ్లాస్ తోటి ఫ్రాన్స్ నుంచి గడియారాలను తెప్పించి గదులు టేకుడితో తయారు చేశారన్నమాట. తలుపులు ఒక్కోటి రెండు వందల కేజీలు బరువులు ఉంటాయి. ఎనిమిది లాకులు కూడా ఇలా తలుపులు కొంటుంటాయి అన్నమాట. ఇది ఒక అద్భుతంగా ఉంటుంటుంది చెట్టినాడు బిల్డింగ్లో ఒక ఈ చూస్తుంటే. ఇక అలాంటి ఇల్లులు ఇక్కడ దాదాపుగా పదిహేను వేల దాకా ఉన్నాయి ఓల్డ్ బిల్డింగ్లు. వీటిని మనం హోటల్స్ కింద మార్చవచ్చు అనమాట. ప్రస్తుతం ఐదో తరం వాసులు ఈ దీన్ని షూటింగ్ స్పాట్ కింద ఉంటుందన్నమాట. అత్తంగూడి ప్రాంతంలోని కండూరు కోండం ప్యాలెస్, శివగంగా షూటింగ్ ఇలాంటివి ఉన్నమాట. ఇలాంటివన్నీ దీనికి చెట్టినాడులోని హౌసెస్ టూర్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ హౌసెస్లోని మనం three star accommodation, five star accommodation కింద ఈ హౌసెస్ని వాడుకోవచ్చు అనమాట. అలాగే మన రాష్ట్రంలో కూడా అరుంధతి కోటలు అరుంధతి కోటని డెవలప్ చేసుకోవాలి. శ్రీ పెనుగొండ శ్రీకృష్ణదేవరాయల ప్యాలెస్ని, బీదర్ కోటని, కపిలేశ్వరం జమీందారు దివాన్ కోటని, గుర్రం కోటని, గుర్రంకొండ కోటని, రంగిణి మహల్ని, మచిలీపట్నం బందర్ కోటని, చల్లపల్లి రాజాగారి కోటని, ఎర్రమంజిల్లోనే ఉన్న నూట యాభై గదుల ప్యాలెస్ని, ఇలాంటి అన్నిటిని మనం ఉపయోగించుకున్నాం అనుకో, మనకి భవిష్యత్తులోనే ఐడిఎఫ్కి రూముల కొరత ఉండదన్నమాట. దానికి ఎగ్జాంపులే చెట్టినాడు ప్యాలెస్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.